Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ నాలుగు గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే పది రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ తొమ్మిది గ్రహాలు, ఈ తొమ్మిది గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహ గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక అరవై సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ అరవై సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు అరవై సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని రెండు అంతస్తుల బిల్డింగో నాలుగు అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే తొమ్మిది గ్రహాలు నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ తొమ్మిది గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం ఉంటుంది, టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక నైంటీ పర్సెంట్ మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, నాలుగు రోజులు వెళ్తారు, నాలుగు రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు వంద ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా వన్ మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసి పడదు చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే రెండు మూడు నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో, నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఈ ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. ఈ నీ మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని నిర్ణ రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇంకా మకర రాశి వారి విషయానికి వచ్చేసరికి మకర రాశి వారికి ఈ సంక్రాంతి నుంచి ఉగాది వరకు కనుక మనం చూసినట్లయితే రాహు ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు. మిగతా గురువు శని కేతు పెద్ద అనుకూలంగా లేరు. అయినప్పటికీ కూడా రాహు గురువు స్థానంలో ఉన్నాడు, అది తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానంలో రాహు ఉండడం వలన ఎవరైతే తమ మాటలకు సంబంధించి వృత్తి ఉద్యోగాల్లో ఉంటారో, తమ మాట్లాడి సెటిల్ చేస్తారు ఏదైనా సరే, అడ్వర్టైజ్ రంగంలో కావచ్చు, లేదంటే ఏదైనా టీవీ న్యూస్ రిపోర్ట్లుగా కావచ్చు, పొలిటికల్గా స్పీచ్లు ఇచ్చేవాళ్ళు కావచ్చు, మార్కెటింగ్ జాబ్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, ఇలా అన్నమాట. అంతే కమ్యూనికేషన్ తృతీయ స్థానంలో అంటే ఏంటంటే మీకు తొందరగా ఇంతవరకు అవనంత సేల్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే మాటలతో పెట్టుబడి పెట్టి అద్భుతమైన విజయాలు సాధించడానికి ఈ రంగాలు ప్రత్యేకంగా మకర రాశిలో జన్మించి ఈ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకోకుండా కొన్ని కొన్ని విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇలా మాటలే పెట్టుబడి అనమాట. ఇంకా కమ్యూనికేషన్ కమ్యూని ఏదైనా వస్తువుని చూపించి దాంట్లో ఎంత విలువ ఉందా కాదు, మీరు ఎంత బాగా చెప్తున్నారో దాన్ని బట్టి ఆ వస్తువు విలువ పెరుగుతుంది, దానికి బట్టే మీకు లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఈ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏమి నిరుత్సాహపడక్కర్లేదు. మార్కెటింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎప్పుడు లేనంత లాభాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గురువు చతుర్థంలో ఉన్నాడు. అయితే గురువు ఎప్పుడు కూడా శుభమే ఇస్తాడు. తనున్న స్థానానికి కొంత చెడు చేసుకున్న చూసే స్థానాలైన ఎనిమిది, పది, పన్నెండు స్థానాలకి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం రియల్ ఎస్టేట్ రంగం ఈ సంక్రాంతి నుంచి ఉగాది వరకు మకర రాశి వారికి సంబంధించి పెద్ద కలిసి రాకపోవచ్చు. ఏమైనా పొలాలు, స్థలాలు అమ్మడం, కొనడం అనేవి ఉగాది వరకు ఆగిపోవడం మంచిది. అలాగే కొంతవరకు కూడా పొలిటికల్గా ఏమన్నా మీరు కొత్తగా ఎంటర్ అవుదాం అనుకుంటే మాత్రం, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి పర్లేదు, కొత్తగా ఎంటర్ అవుదాం, కొత్తగా ఏదన్నా స్టాండ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఆగడం మంచిది. అలాగే ఈ ప్రజా జీవితంలోకి వెళ్ళి ఈ ఏదైనా సరే కంటెస్ట్ వాళ్ళకి సంబంధించిన విషయాల పట్ల పోరాడదాం అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కొత్తగా ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కొత్తగా ట్రై చేద్దాం అన్న వాళ్ళకి అంత కరెక్ట్గా ఉండదు అనమాట. ఫోర్త్ హౌస్ అనగానే ఏంటంటే ఎక్కువ శాతం మనకి పొలిటికల్ ప్లస్ స్థలాలు, పొలాలు, కొత్త కొత్త నడవడికలు, అంటే ఏంటంటే ఫారిన్ సంస్కృతి, ఇలాంటి వాటిలన్నింటినీ కూడా మనం ఎక్స్పోజ్ చేయడం, ఇలాంటివి, లేకపోతే రకరకాల కొత్త రుచులు అందిద్దామని రెస్టారెంట్లు పెట్టడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఉగాది వరకు సరిగ్గా ఉండదు. అయితే ఏంటంటే గురువు చూసే స్థానాలైన అష్టమ స్థానానికి సంబంధించి అంటే ఏంటంటే ఏ తప్పులు, బాధలు, కోర్టు కేసులు, ఫైనాన్షియల్ లాసెస్, ఏదైనా సరే మనకి లిటిగేషన్స్ ఉండడం, ఇలాంటివన్నీ కూడా తప్పిపోయే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించి గట్టిగా కష్టపడితే ఆ బాధలన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక పదో స్థానం అంటే ఉద్యోగం. ఉద్యోగ స్థానాన్ని గురువు చూడడం చాలా మంచిది. కాబట్టి ఉద్యోగాలకు సంబంధించి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసినా, లేదంటే ఉద్యోగాలకు సంబంధించి కొత్త కొత్తగా ఒక ఊరు నుంచి ఇంకో ఊరుకు మారినా, మీకు ఉన్న ఉన్న ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్లోకి ఏదన్నా మారదాం అనుకున్నా, వీటిలన్నిటికీ కూడా గురువు గురువు అనుగ్రహం వలన అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఇక పన్నెండో స్థానం పన్నెండో స్థానం అనగానే ఏంటంటే dark side of the person. అంటే ఏంటంటే మన గురించి ఇతరులకు తెలియని కొన్ని విషయాలు ఉంటాయి. మనం సీక్రెట్గా షేర్లలో పెడతాం, గ్యాంబ్లింగ్ ఆడతాం, లేకపోతే ఇంకేదైనా సరే అలాంటి వాటికి సంబంధించి కొంత పాజిటివ్గానే ఉండే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇలాంటివి చేసి చేయి కాల్చుకుని బాధపడి ఎవరికి చెప్పుకోలేక మనసులో బాగా ఇబ్బంది పడుతున్నారో వాటి నుంచి కూడా విముక్తి పొందుతారు. అప్పుల బాధలు, నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు, ఆశ చూపించి భంగపడడం, ఇలాంటి వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ఒకటనమాట, మకర రాశి వారికి ఏలినాటి శని ఉంది, కొంతవరకు గురుబలం తక్కువగా ఉంది, రాహు బాగున్నాడు కాబట్టి అత్యాశకు పోకుండా న్యాయంగా కొంతవరకు వెళ్ళండి. ఏదైతే ఏదైనా సరే ఏదో పది రూపాయలు పెడితే లక్ష రూపాయలు వస్తాయి అను అనేదానికి లీగాలిటీ లేకుండా, అంటే ఏంటంటే చాలామంది ఇలాగే అసలు వందకు తొంభై శాతం అప్పులైపోవడానికి కారణం ఏంటంటే అత్యాశే. కాబట్టి అలాంటి అత్యాశకు పోకుండా మీరు చేయగలిగినంత చేసుకోవడం, కష్టాన్ని నమ్ముకోవడం వలన మేలైన ఫలితాలు వస్తాయి. ద్వితీయ స్థానంలో ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, అలాగే కుటుంబ స్థానంలో శని ఉన్నాడు. అలాగే శని కుటుంబం వరకు ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ వరకు బాగా ఉన్నప్పటికీ కూడా శని చూసే స్థానాల్లో కాస్త ఇబ్బంది పెడతారు. కాబట్టి పిల్లల విషయాలు కానివ్వండి, లేకపోతే డైలీ రొటీన్ విషయాల్లో కానివ్వండి, లేకపోతే లాభాలు రావాల్సిన విషయాల్లో కానివ్వండి, కొంత స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా శని ఆరాధన ఎంత బాగా చేసుకుంటే అంత చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.